Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా కానీ చేశారంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కానీ అందరూ బాగా తింటారండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక పావు కిలో బీరకాయలు తీసుకొని పైన చెక్కు తీసేసి వాటిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసి కడిగి పెట్టేసుకోండి. తర్వాత ఒక 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకొని బాగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా దూరగా వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టేసి వేపేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత సపరేట్ ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. ఒక చిన్న కొబ్బరి ముక్క అండి, ఒక రొంత కొబ్బరి కోసుకునేసి మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీలో పల్లీలు, కొబ్బరి ముక్కలు, ఒక చిన్న వెల్లుల్లిగడ్డ, చిన్న అల్లం ముక్క, 2 చెక్క కొద్దిగా వేసుకోండి చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని కూడా పట్టుకోండి, మెత్తగా మెదుగుతుంది. తర్వాత ప్యాన్ మీద 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. తర్వాత అందులో పోపు దినుసులు, కరివేపాకు వేసి కొద్దిగా కలుపుకునేసి మనం ఆనియన్ అండి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేగాలండి. చూడండి, ఇలా వేపుకునేసేయండి. లో ఫ్లేమ్లోనే చేయండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. చూడండి, వేగిపోయాయి కదా. ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటాలను కూడా బాగా కలుపుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. బాగా మగ్గాలండి, టమాటాలు బాగా మగ్గితే బాగుంటుంది. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇందులో ఇప్పుడు అవి వేసేసుకుందామండి బీరకాయ ముక్కల్ని. బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా ఇవనేటి బాగా మగ్గేంత వరకు ఒక 5 నిమిషాలండి మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకోండి. చూడండి, వాటర్ ఏమి పోయకుండా కూడా వాటర్ బాగా తేలింది కదా. బీరకాయకి పెద్దగా వాటర్ పట్టదండి, అసలు వాటర్ అవసరమే లేదు. ఇందాక మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా పేస్టు, అది కూడా వేసేసుకొని మసాలా పేస్ట్ని బాగా కలపండి.
చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. వాటర్ అయితే నేనేం పోసుకోలేదండి, వాటర్ అవసరమే లేదు అసలు. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, మీకు రుచికి సరిపడా వేసుకోండి. కారం వేసి బాగా కలుపుకొని, బాగా మసాలాకంతా పట్టాలి కదండి, అందుకని కారం కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అలాగే కలుపుతూ వేపండి, అడుగు మాడకుండా. తర్వాత మూత పెట్టేసుకోండి. మూత తీస్తూ కలుపుతూ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మధ్యలో తీస్తూ పెడుతూ ఉండండి. చూడండి, బాగా ఆయిల్ పైకి తేలుతూ బాగా ఉడికిపోయిందండి. బీరకాయ కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని కలుపుకునేద్దాము. ఒక 2 మినిట్స్ కలుపుకుందాము. చూడండి, బీరకాయ బాగా మనం వాటరే వేయలేదండి, అయినా కూడా చూడండి బాగా గ్రేవీ ఎలా వచ్చేసిందో. అంతే అండి, బీరకాయ కర్రీ రెడీ. గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. ఇలా చేయడం వల్ల తినని వాళ్ళు కూడా బీరకాయ మసాలా కర్రీ అనేది బాగా తింటారండి. అంతే. Please support my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.